హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Bhagee vlogs. శుభకార్యాలకు ప్రధాన పాత్ర పోషించే తమలపాకుల యొక్క ఉపయోగాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనం శుభకార్యాలకు వాడే తమలపాకుల గురించి తెలిస్తే మీరు మీ ఇంట్లో ఈ చెట్లు పెంచకుండా ఉండరు. అంతగా తమలపాకు మనకు మేలు చేస్తుంది. తమలపాకు శుభకార్యాలకే కాకుండా వంటల్లో రుచికి, ఆరోగ్యానికి కూడా చాలా మేలు చేస్తుంది. దీనివల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో ఈ వీడియోలో మనం చూసేద్దాం. తమలపాకు పిల్లలకి జలుబు తగ్గించడంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. తమలపాకుని కొంచెం హీట్ చేసి దానిపై కొంచెం కొబ్బరి నూనె అప్లై చేసి పిల్లల మాడకి పెడితే జలుబు త్వరగా తగ్గుతుంది. తమలపాకు కడుపు ఉబ్బరం, అజీర్ణం తగ్గించడంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. షుగర్ వ్యాధితో బాధపడుతున్న వాళ్ళకి ఇది మంచి మందులా పనిచేస్తుంది. గుండె చెడు కొలెస్ట్రాల్ తగ్గించి గుండెను బలంగా చేస్తుంది. తమలపాకు కషాయం తాగితే జలుబు, దగ్గు, గొంతు నొప్పి తగ్గుతుంది. శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచి చిన్న చిన్న ఇన్ఫెక్షన్లను తగ్గిస్తుంది. తమలపాకు పొడి చేసి ఇంట్లో అక్కడక్కడ ఉంచడం వలన దోమలు, పురుగులు పోతాయి. బీరువాలో తమలపాకు పెట్టుకుంటే పురుగులు రావు. తమలపాకు నూనె వాడితే జుట్టు నల్లగా బలంగా మారుతుంది. తమలపాకుతో తలస్నానం చేస్తే జుట్టు రాలడం తగ్గుతుంది, తలనొప్పి తగ్గుతుంది. కూరల్లో వేసినప్పుడు జీర్ణం సులభంగా అవుతుంది. బిర్యానీ, పులావ్, సూప్స్లో వేసుకుంటే వంటకు మరింత రుచిగా ఉంటుంది. వీడియో నచ్చితే తప్పక నా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇలాంటి మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.